సహకార సంఘం బ్యాంకు ద్వారా రైతులకు ఇచ్చేటువంటి రుణాన్ని లక్ష నుండి లక్ష యాభై వేల రూపాయల వరకు పెంచుతూ నిర్ణయం తీసుకున్నామని శుక్రవారం నల్లగొండ సహకార సంఘం కేంద్ర బ్యాంకు మహాజన సమావేశంలో చైర్మన్ కుంభం శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాబోయే రోజుల్లో రైతుల సంక్షేమం, అభివృద్ధికి తోడ్పాటు అందిస్తూ డీసీసీబీ బ్యాంక్ అగ్రస్థానంలో నిలవడానికి అహర్నిశలు కృషి చేస్తామని పేర్కొన్నారు. డీసీసీ చైర్మన్ పదవి కాలాన్ని కూడా వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మరి ఇతర మంత్రుల్ని కలిసి విన్నవించామని వారు సానుకూలంగా స్పందించినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మాజీ డీసీసీబీ చైర్మన్ గొంగిడి మహేందర్ రెడ్డి, పాలక మండలి సభ్యులు, బ్యాంకు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పెట్టాలా? ఓకేనా?
ఓకే ఓకే అందరు.
మీరు కూడా సరిపోతా? ఈరోజు మన ఉమ్మడి నల్గొండ జిల్లా సహకార కేంద్ర బ్యాంకు తీసిపెట్టం సహకార కేంద్ర బ్యాంకు జనరల్ బాడీ సమావేశం, మహాజన సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ సమావేశానికి మా వైస్ చైర్మన్, మాజీ చైర్మన్ మహేందర్ రెడ్డి గారు, మరి మా పాలక మండలి సభ్యులు, వివిధ పిఎస్సిఎస్ల భారీ ఎత్తున పిఎస్సిఎస్ చైర్మన్ కూడా ఈ యొక్క మహాజన సభలో పాల్గొని విజయవంతం చేయడం జరిగింది. గత జనరల్ బాడీలో మేము పెట్టుకున్నటువంటి లక్ష రూపాయలున్న క్రాప్ లోన్, ఎస్ఏఓ లోన్ ఏదో అది లక్ష యాభై వేల రూపాయలకు పెంచాలని చెప్పేసి మేము అనుకోవడం జరిగింది, తీర్మానం చేసుకోవడం. దానికి అనుగుణంగానే దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అది లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత గతంలో లోన్ తీసుకోవాలి, పాత పాస్బుక్, టైటిల్ డీడ్ ఇవన్నీ కూడా ఉంటుండే. ఇప్పుడు ఆ టైటిల్ డీడ్, పాత పాస్బుక్ అలాంటివి వాడకుండా ఓన్లీ కొత్త పాస్బుక్ తోటే లక్ష యాభై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కూడా మేము జనరల్ బాడీలో తీర్మానం చేసుకోవడం జరిగింది. అట్లానే రాష్ట్రంలో అన్ని డిసిసిబీలు, ఎనిమిది డిసిసిబీలు ముప్పై కోట్లు, ఇరవై కోట్ల రూపాయలు తెచ్చుకుంటే మనము నల్గొండ డిసిసిబికి ఇప్పటికి తొంభై కోట్ల రూపాయలు కొత్త కొత్త క్రాప్ లోన్లు ఇవ్వడం జరిగింది. ఇంకా పది కోట్ల రూపాయలు కూడా ఈరోజు మనము టెస్కాబ్కు అపెక్స్ బ్యాంకు అప్లికేషన్ పెట్టుకోవడం కూడా జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లనే సంఘాలకు ఏదైతే ఈ డివిడెంట్ ఉందో, సంఘాలకు ఉన్న డివిడెంట్ డీసీసీబీల నుంచి సంఘాలకు డివిడెంట్ ఇవ్వాలని చెప్పేసి చైర్మన్ అందరూ కోరడంతో ఆ డివిడెంట్ పై కూడా మా కమిటీలో తీర్మానం చేసుకొని మా నిర్ణయాన్ని ఎలాగో పాజిటివ్గా ఉండే విధంగా చేసుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. తర్వాత చాలా కాలం నుంచి ఎస్సీఎస్ నలభై సంవత్సరాల ఒకే సొసైటీలో ఉండి పాతుకుపోయి అనేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి మా చైర్మన్ చాలా మంది ఆవేదన చెందడంతో గత పాలక గత జనరల్ బాడీలో పెట్టుకున్నటువంటి ఈ యొక్క ఈ యొక్క జనరల్ బాడీలో పెట్టుకున్నటువంటి తీర్మానాన్ని ఎస్ఎల్ఈసి కమిటీకి పంపించడం జరిగింది. ఎస్ఎల్ఈసి కమిటీ కూడా తీర్మానం చేసింది, కానీ దాని విధి విధానాలు ఇవ్వలేదు. ఆ విధి విధానాలు వచ్చిన తర్వాత ఈ సొసైటీలో ఉన్న సీఈఓలను కూడా ట్రాన్స్ఫర్ పాలసీ తీసుకొచ్చి అందరినీ ట్రాన్స్ఫర్ చేసే విధంగా ముందుకు పోతామని చెప్పేసి కూడా మా చైర్మన్ అందరూ కూడా ఈ జనరల్ బాడీ సందర్భంగా మాట ఇవ్వడం కూడా జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే సకాలంలో అగ్రికల్చర్ ఎస్ఏఓ లోన్స్ ఏదైతే క్రాప్ లోన్స్ చెల్లించిన రైతులకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి మూడు పర్సెంట్ వడ్డీ రాయితీ, త్రీ పర్సెంట్ సబ్వెన్షన్ ఏదైతే ఉందో ఆ వడ్డీ రాయితీ కూడా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు వరకు రావడం జరిగింది. ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం పెండింగ్ ఉన్నది కాబట్టి దాన్ని కూడా మేము అంటే దాన్ని కూడా మనము ఇవ్వాలని చెప్పేసి ఆ three percent subvention two thousand twenty four వరకు ఇవ్వాలని చెప్పేసి కూడా మనము ఇప్పటి వరకు మనం పైన అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. దానికి అనుగుణంగా త్వరలోనే ఆ త్రీ పర్సెంట్ సబ్వెన్షన్ కూడా రైతుల అకౌంట్లో జమ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. అదేవిధంగా మన కోఆపరేటివ్ బ్యాంక్ తరఫున ఉమ్మడి నల్గొండ జిల్లాకు ఐదు వందల కోట్ల రూపాయలు రుణమాఫీ రావాల్సి ఉండగా ఇప్పటి వరకు నాలుగు విడతల్లో కోఆపరేటివ్ బ్యాంకులో మూడు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయలు రుణమాఫీ అయ్యింది. ఇంకా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు రావాల్సి ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఆ రెండు వందల ఎనభై కోట్లు కూడా రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు, ఆ రెండు లక్షల పైన ఉన్న వాళ్ళ పైసలు మేము పైన పైసలు మేము జమ చేసుకుంటాము. రెండు లక్షల వరకు రుణమాఫీ చేయాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి కూడా మేము గతంలో రిప్రజెంట్ చేయడం జరిగింది. వారు కూడా ఇరవై ఆరో తారీఖు నాడు రైతు భరోసా చేస్తున్నాం. రైతు భరోసా అయిపోయిన తర్వాత ఖచ్చితంగా రెండు లక్షల పైన పడిన రుణమాఫీ వాళ్ళకు కూడా చేపిస్తామని చెప్పేసి కూడా గౌరవ మంత్రివర్యులు మాకు హామీ ఇవ్వడం జరిగిందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే ఈ యొక్క నల్గొండ డిసిసిబిని అగ్రస్థానంలో ఉంచాలి అని, ఎందుకంటే నల్గొండ జిల్లా మండలి పరిష్కారం చేసినప్పుడు ఎనిమిదో స్థానంలో ఉన్నటువంటి డిసిసిబి ఇప్పుడు రెండో స్థానానికి వచ్చిందంటే మా పాలక మండలి, మా వైస్ చైర్మన్, మా పాత మాజీ చైర్మన్, మా పాలక మండలి సభ్యులందరి సహాయ సహకారాలతో రెండో స్థానానికి వచ్చిందని చెప్పేసి కూడా గర్వంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క బ్యాంకు ముప్పై మూడు కోట్ల ప్రాఫిట్తో ముందుకు ఉంది. వంద కోట్ల డిపాజిట్స్ తీసుకోవాలని చెప్పేసి స్పెషల్ డ్రైవ్ పెట్టి మేము గత మూడు నెలల నుంచి మా అధికారులతోటి మేము ఓన్ ఫండ్స్ పెంచుకోవాలనే ఉద్దేశంతో ప్రజల నుండి మేము వంద కోట్ల రూపాయల డిపాజిట్స్ తీసుకోవాలని చెప్పేసి ఒక కృతనిశ్చయంతో ఒక స్పెషల్ డిపాజిట్ స్కీమ్ కూడా పెట్టడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రోజు వరకు తొంభై కోట్ల తొంభై రెండు కోట్ల రూపాయలు తొంభై రెండు కోట్ల రూపాయలు డిపాజిట్స్ కూడా వచ్చినాయి. ఇంకా నాలుగు టైం బట్టి ఆరు కోట్ల రూపాయలు కూడా వచ్చి మాకు ఖచ్చితంగా వంద కోట్ల టర్నోవర్ డిపాజిట్ కూడా మేము పూర్తి చేసుకుంటామన్న ఆకాంక్ష కూడా మాకు ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలుస్తా ఉన్నాం. ఏమైనా కూడా మా యొక్క చైర్మన్ల మనోభావాలు దెబ్బతినకుండా మా యొక్క పాలక మండలి ఏ ఐదు సంవత్సరాల బ్రహ్మాండం కాబట్టి ఇంకా రోజుల్లో ప్రభుత్వం మాకు సహకరి కొద్దిగా ఎక్స్టెన్షన్ ఇస్తా ఖచ్చితంగా రైతులకు ఇంకా బాగా సేవ చేస్తామని చెప్పేసి కూడా మా యొక్క చైర్మన్ అందరూ కూడా వారి ఆశాభావాన్ని వ్యక్తం చేయడం జరిగింది. ఆ విషయాన్ని కూడా రేపు ముఖ్యమంత్రి గారి దృష్టికి వారి టైం ఇస్తే వెళ్ళి వారి దృష్టికి కూడా మా చైర్మన్ల యొక్క ఆకాంక్ష వారి దృష్టిలో ఉంచాలని చెప్పేసి అనుకుంటా ఉన్నాం. గతంలో మంత్రులకు కూడా సంబంధిత గౌరవ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, గౌరవ ఉత్తమ్ కుమార్ గారు గారికి అలాగే కూడా తీసుకెళ్లడం జరిగింది. బాగా స్పందించి కాబట్టి కోరిక గారు తీసుకెళ్తామని చెప్పేసి అందరూ తెలియజేస్తున్నాను. ఏది ఏమైనా కూడా మేము పాలక మండలి రైతు సేవ చేయడం ఏ ఇంకా ముందు అనేక రాజ్యాలు ఈ యొక్క ఈ పిఎస్ అడ్డగురి రైతులే విస్తృతంగా నిర్వహిస్తాం. రాబోయే రోజుల్లో మంచి మంచి పదవులు చేసే దానికి
సార్ మేము అంటే
అయినా.